ఇదేంటి లైక్స్ వస్తున్నాయి కానీ కామెంట్స్ రావట్లేదు.
చాచా చాచా జాజా దాదా దాదా
కామెంట్స్ ఎందుకు రావట్లేదు? లైక్స్ వస్తున్నాయి కానీ.
బాబా దాదా
ఎవరు టూ లైక్స్ టూ మెంబర్స్ ఎవరో చెప్పండి కదా. ఫస్ట్ ఎవరు లైక్?
బాబా బాబా
ఏమైంది, మెసేజ్ చేయొద్దు అనుకుంటున్నారా?
మా. ఓకేనా? ఇలా
అయ్యయ్యో, ఏమైంది? మెసేజ్ చేయరా? లైక్ చేసిరు కానీ
యా రా లా
మెసేజ్లు ఏమన్నా ఆగినాయా? లేదంటే స్టార్టింగ్ స్టార్టింగే ఆగుతాయా? నాకు తెలిసి ఏం ఆగదు.
యా రా లా వా షి.
ఇదేంటి ఫస్ట్ ఫస్ట్ మెసేజ్ ఆగిపోయినాయి. Raju, hi Raju, good evening, welcome to your live. Raju tea తాగినా, ఏం చేస్తున్నావు? First like, thank you Raju. Pradeep అన్నయ్య, హాయ్ అన్నయ్య, good evening, welcome to your live. ఎలా ఉన్నారు అన్నయ్య, ఏం చేస్తున్నారు? పిల్లలు బాగున్నారు అక్క? పిల్లలు బాగున్నారు. విష్ణు తల్లి, ప్రియ తల్లి, హ్యాపీ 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 బర్త్డే ప్రియ తల్లి, గాడ్ బ్లెస్ you మా. నువ్వైతే ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని అయితే అక్క మనస్ఫూర్తిగా కొడుకుంటుంది. ప్రియ తల్లి happy happy birthday. Hi Priya, ఏం చేస్తున్నావు? బావగారు కూడా బాగున్నారు. నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా ఉన్నావు చెప్పు. ప్రదీప్ అన్నయ్య, హాయ్ అన్నయ్య, good evening, welcome to your live. అన్నయ్య ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Thank you అన్నయ్య. Vinay, hi Vinay, good evening. Vinay tea తాగావా, ఏం చేస్తున్నావు?
ఉపన్యాసం.
Sandeep, hi Sandeep, good evening Sandeep. Sandeep ఏం చేస్తున్నావు? Fourth like, thank you Vinay. Srinu, welcome to the live, thank you Srinu. Ratnamma, hi అమ్మ, good evening, welcome to your live. Ratnamma ఏం చేస్తున్నారు, టీ తాగారా? సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు, హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Thank you so much అక్క, love you, love you too తల్లి. ఏంటి పార్టీ లేదా మరి అక్కకి? కేక్ కటింగ్ చేసావా, సెలబ్రేట్ చేసావా ఇవాళ బర్త్డే?
లా ప్రథమ
ఎలా సెలబ్రేట్ చేసావు ఈరోజు?
లా షే.
హైడ్లో ఉండకండి అబ్బా. ఏమో మీరు హైడ్లో ఉన్నప్పుడల్లా నేను చెక్ చేస్తున్నా. ఫస్ట్ ఫస్టే మెసేజ్ ఆగిపోయినాయి ఈరోజు ఏంటో.
షా షా.
తిన్నావా? తిన్నా ప్రియా, నువ్వు తిన్నావా? ఈరోజు సెలబ్రేషన్ ఎలా చేసుకున్నావు అని అడిగిన. ఎలా అయింది సెలబ్రేషన్, బాగైందా? యాదవ్ రెడ్డి గారు హాయ్ అండి, good evening, welcome to your live అండి. ఏం చేస్తున్నారు? టీ తాగారా? ఫుల్ ఎంజాయ్ అక్క. కేక్ కటింగ్ చేశావా మరి? ఫోర్ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండకండి, ఫాస్ట్ ఫాస్ట్ మెసేజ్ చేసేయండి కదా. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ రిప్లై ఇస్తాను మీ అందరికీ. అందరు టీ తాగారా? ఏం చేస్తున్నారో చెప్పండి. రాజు హాయ్ అక్క. Hi Raju, good evening, welcome to your live. Raju వచ్చావా హైదరాబాద్కి? హైదరాబాద్కి వచ్చావా? ఎక్కడున్నావు ప్రియా? హా మరి అక్క కేక్ లేదా ప్రియా? ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండకండి కదా, ఫాస్ట్ ఫాస్ట్ మెసేజ్ చేయండి. ఎస్ అక్క, ఎక్కడున్నావు మరి హైదరాబాద్లో ఇప్పుడు? ఎప్పుడు జాయినింగ్ డ్యూటీ?
మనకి స్వీట్ చెప్తే అర్థమైందా? కొంచెం.